అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
Mega hero Ram Charan Kadapa dargah సందర్శన వివాదం మరింత ముదురుతోంది. అయ్యప్ప మాలతో దర్గా దర్శనంపై సనాతన ధర్మం గురించి మాట్లాడే వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. తాజాగా Ayyappa joint action committee Ram Charan పై ఆగ్రహం వ్యక్తం చేసింది. బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేసింది.
మాల నియమ నిబంధనలు మీరు చేస్తున్నటువంటి వేషం
లేదంటే ఆయన ఇంటిని ముట్టడిస్తామని హెచ్చరించింది. అయ్యప్ప మాల ధారణలో ఉండి అయ్యప్ప భక్తుల మనోభావాలను దెబ్బతీశారంటూ మండిపడింది ఆ కమిటీ.
నటించడానికి మీ యొక్క వేషం కరెక్ట్ కాదు. ఇది యొక్క చేస్తున్నటువంటి
పవిత్రమైన అయ్యప్ప మాల ధరించి నియమాలకు విరుద్ధంగా బొట్టును తొలగించడమే కాకుండా దర్గాను సందర్శించడం ధర్మానికి విరుద్ధమని ఆగ్రహం వ్యక్తం చేసింది. ధర్మాన్ని కాపాడుతానంటూ ఓవైపు AP deputy CM Ram Charan చిన్నాన్న పవన్ కళ్యాణ్ అంటుంటే అదే కుటుంబంలో జన్మించిన ram charan అందుకు విరుద్ధంగా వ్యవహరించడం విచారకమని కమిటీ సభ్యులు విమర్శించారు. ram charan బేషరతుగా అయ్యప్ప భక్తులకు యావత్ హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాలని అంటున్నారు. లేని పక్షంలో ఉధృతంగా నిరసన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరిస్తున్నారు.
చరణ్ గారి ఫ్యామిలీ మేఘా కుటుంబం అంటే మాకందరికీ ఎలలేని అభిమానం. అభిమానాన్ని మేము చాటుతూనే పవన్ కళ్యాణ్ గారికి సనాతన ధర్మం విషయంలో చాలామంది చాలా సపోర్ట్ చేశాం. కానీ వారికి తెలియకుండానే ఈ యొక్క ధర్మం జిహాదీ పేరు మీద ఏఆర్ రెహమాన్ గారు చేసినటువంటి కుట్రలో భాగంగానే ram charan గారు వెళ్ళారు. దానిని మీరు పరిశీలించి సూక్ష్మంగా ఆలోచించి మీ స్నేహితుడు ముఖ్యమా, సనాతన ధర్మం ముఖ్యమా, అది మీరు ఒక్కసారి ఆలోచించుకొని, మీరు దర్గాకు ముఖ్యమా లేదా అయ్యప్ప స్వామి సన్నిధానం ముఖ్యమా మీరు ఒకసారి ఆలోచించుకొని మాల నియమ నిబంధనలను తెలుసుకొని మీరు చేస్తున్నటువంటి వేషం భూషం మీకు నటనల్లో ఉండొచ్చు కాక, కానీ నటించడానికి మీ యొక్క వేషం కరెక్ట్ కాదు. ఇది యొక్క చేస్తున్నటువంటి ఈ యొక్క పద్ధతి మీరు ఒక్కసారి సూక్ష్మంగా ఆలోచించండి. మీరు ఆలోచించి తెలియకపోతే మీ గురుస్వామిని అడిగి మీరు ప్రతిదీ కూడా తెలుసుకొని మీరు దాని విషయంలో స్పందించాలని జేఏసీ మిమ్మల్ని కోరుకుంటుంది. ram charan గారి ఫ్యామిలీ మేఘా కుటుంబం అంటే మాకందరికీ ఎలలేని అభిమానం. అభిమానాన్ని మేము చాటుతూనే పవన్ కళ్యాణ్ గారికి
ప్రస్తుతం అయ్యప్ప మాలలో ఉన్న ram charan ఇటీవలే కడపలోని పెద్ద దర్గాకు వెళ్లారు. అక్కడ ఉన్న దర్గాను సందర్శించారు. ఇదే ఇప్పుడు కాంట్రవర్సీకి కేరాఫ్గా మారింది. పవిత్రమైన అయ్యప్ప మాలలో ఉన్న ram charan దర్గాకు వెళ్లడమేంటని సనాతన ధర్మం గురించి చెప్పే వాళ్ళు సోషల్ మీడియా వేదికగా ప్రశ్నిస్తున్నారు. ఆయనపై విమర్శలు చేస్తున్నారు. ఎందుకంటే దర్గా అంటే పవిత్రమైన సమాధి అని అర్థం. అదే సమయంలో పరమ పవిత్రమైన అయ్యప్ప మాలలో ఉండి సమాధి వద్దకు వెళ్లడమేంటన్న ప్రశ్న ఉత్పన్నమైంది. గతంలో రెహమాన్కు మాట ఇచ్చానని, అందుకే అయ్యప్ప మాలలో ఉన్నప్పటికీ పెద్ద దర్గా సందర్శించానని ram charan అంటున్నాడు. మెగా హీరో క్లారిటీ ఇచ్చినా దీనిపై విమర్శలు మాత్రం ఆగటం లేదు.